Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామందికి hair అనేది చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తుంది కదా, దానికి ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. చూసి వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. వీడియోని అయితే కనుక స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఏంటంటే మనకి black hair అనేది పోయి తెల్ల తెల్ల జుట్టు అనేది ఎందుకు వస్తుంది అంటే కనుక కొంతమందికి ఏంటంటే జన్యులోపం వల్ల, అలాగే పేరెంట్స్లో త్వరగా తెల్ల జుట్టు సమస్య వచ్చేసినా సరే, అలాగే ఏంటంటే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేసినా, అలాగే ఎక్కువ కాలం నుంచి మందులు యూజ్ చేసినా సరే చాలామందికి white hair అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ముఖ్యంగా కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ కనుక మీ హెయిర్కి యూజ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ చాలామందికి white hair ప్రాబ్లం అనే కాదు, ఊడిపోవడం జుట్టు, అలాగే ఏంటంటే రాలిపోవడం, అలాగే ఏంటంటే జుట్టు ఎదగకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా హెయిర్కి డాండ్రఫ్ అలాంటివి లేకుండా చూసుకోండి. దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉండడానికి hair ప్రయత్నం చేయండి. అలాగే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే కనుక ఏది యూజ్ చేయొద్దు. అలాగే ఏంటంటే మంచి ఫుడ్ని తీసుకోండి. అలాగే ఏంటంటే జ్యూసెస్ కూడా మంచిగా తీసుకోండి. మనం ఎక్స్టర్నల్గా ఏం చేసినా ఇంటర్నల్గా కూడా మంచి ఫుడ్ని తీసుకున్నట్లయితే ఇలాంటి hair సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట. white hair ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మంచి ఫుడ్ని అయితే కనుక ఖచ్చితంగా తీసుకోవాలి. విటమిన్ సి ఉన్న ఫుడ్ అయితే కనుక ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి ఇలాంటి సమస్యలు అయితే కనుక రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు నిమ్మ నిమ్మకాయ కానీ ఆమ్లా ఇలాంటివి మీ హెయిర్కి యూజ్ చేసుకున్నా సరే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కనుక వీడియోని స్టార్ట్ చేద్దాం. టిప్ ఏంటో చెప్పేస్తాను. అదేంటంటే ఫస్ట్ ఆవాలు ఉంటాయి కదా, కొన్ని ఆవాలు తీసుకోండి. ఇన్ని ఇన్ని తీసుకోండి. ఆవాలు తీసుకొని ఫస్ట్ అయితే కనుక ఒక గిన్నెలో వేపుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని ఆవాలు అనేవి మన hair బ్లాక్గా అవ్వడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. వైట్ హెయిర్ని ముఖ్యంగా నల్లగా మార్చడానికి దీంట్లో ఉన్నవి మనకి పోషకాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి white hair ప్రాబ్లం అనేది త్వరగా పోగొట్టడానికి ఆవాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే డాండ్రఫ్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే hair కూడా చక్కగా ఎదగడానికి ఆవాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ వేడి చేసేసుకొని పక్కకు తీసేయండి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే అన్నీ కరెక్ట్గా వేడిగా అవుతాయి అన్నమాట. లేదనుకుంటే సరిగ్గా అవ్వవు. కాబట్టి ఆవాలు అయితే కనుక వేడి చేసేసి పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ డ్రై ఆమ్లా అని చెప్పేసి మనకి దొరుకుతాయి అన్నమాట. ఎటువంటి కెమికల్స్ లేనివి యూజ్ చేయండి. ఏదైనా సరే న్యాచురల్వి తీసుకోవాలన్నమాట. డ్రై ఆమ్లా ఉంటాయి కదా మనకి ఎక్కడైనా సరే పతంజలి షాప్లో కానీ ఆయుర్వేదిక్ షాప్లో కానీ దొరుకుతాయి అన్నమాట. డ్రై ఆమ్లా కూడా కొన్ని తీసుకోండి.
కొన్ని తీసుకొని వీటిని కూడా లైట్గా మీరు ఏం చేస్తారంటే వేపుకోవాలన్నమాట, వేడి చేసుకోవాలి. డ్రై ఆమ్లా కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ముఖ్యంగా hair నల్లగా అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే hair గ్రోత్కి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే hair ఊడిపోవడం, రాలిపోవడం ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా ఉండడానికి మనకి డ్రై ఆమ్లా అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. hair growth రావాలన్నా, హెయిర్లో ఉన్న ప్రతి సమస్య పోగొట్టడానికైనా సరే మనకి ఈ డ్రై ఆమ్లా అనేది చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి డ్రై ఆమ్లా అయితే కనుక మీరు ఇంత తీసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అంటే కూడా కష్టమైపోద్ది కాబట్టి కొంచెం తీసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు మనకి నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర అంటే కనుక అవి వేరేలా ఉంటాయి, కలోంజీ అని చెప్పేసి ఉంటాయి అనమాట. నల్ల జీలకర్ర వద్దు, కలోంజీ ఉంటాయి కదా, కలోంజీని కూడా ఒక గుప్పెడు వరకు తీసుకోండి. ఈ మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోద్ది అనమాట. కలోంజీని చాలామంది నల్ల జీలకర్ర అనుకుంటారు, అది వేరు ఇది వేరు అనమాట. కలోంజీ అంటే మనకి మార్కెట్లో దొరుకుతాయి, కొన్ని కొన్ని డీమార్ట్లో కూడా ఉంటాయి అనమాట కలోంజీ సీడ్స్ అనేవి. ఈ కలోంజీ కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. hair గ్రోత్కి బాగా పనిచేస్తాయి. అలాగే తెల్ల జుట్టు సమస్యని చాలా వరకు తగ్గించడానికి కలోంజీ బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ కలోంజీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి కలోంజీని కూడా మీరు కొన్ని తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇవి కూడా లైట్గా వేడి చేసేసుకోండి, వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని వేరువేరుగా వేడుకున్న తర్వాత మీరు మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని కావాలనుకుంటే మీరు ఎందులో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పద్దాక మనం దీన్ని తయారు చేసుకోవాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకేసారి కొంచెం ఎక్కువ తయారు చేసుకొని మీరు ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నా సరే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని మనం ఇప్పుడు ఈ హెయిర్కి ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ పొడి మీ హెయిర్కి ఎంతైతే కావాలి అనుకుంటున్నారో అంత ఒక గిన్నెలోకి అయితే కనుక తీసేసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి మీరు ఏం చేస్తారంటే కలబంద దొరుకుతుంది మనకి. కలబంద మనకి న్యాచురల్ తీసుకోండి, మొక్కకు మనకు ఉంటుంది కదా కలబంద మొక్కలు, దాంట్లో ఉన్న గుజ్జుని కావాలనుకుంటే మిక్సీ చేసుకొని బాగా మెత్తగా కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా చేసుకోండి. లేదనుకుంటే చేతితో అన్నా సరే సరిపోద్ది అనమాట. కాబట్టి కలబందనైనా సరే తీసుకోండి. లేదు మీకు కలబంద మ్యాక్సిమం దొరకట్లేదు అనుకుంటే దాని ప్లేస్లో పెరుగు అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. పెరుగు కూడా hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది, తెల్ల జుట్టు సమస్యను పోగొడుతుంది. అలాగే అన్ని రకాల హెయిర్ ప్రాబ్లమ్స్ని పోగొట్టడానికి, hair కూడా గ్రోత్ అవ్వడానికి మనకి పెరుగు కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద లేకపోతే పెరుగు యూజ్ చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం.
కలబంద కూడా మన hair గ్రోత్కి, అలాగే hair అనేది hair fall తగ్గించడానికి, అలాగే white hair ప్రాబ్లమ్ని పోగొట్టడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పౌడర్లోకి సరిపడా కలబందనైనా సరే తీసుకోండి, పెరుగునైనా సరే కలిపేసి మన హెయిర్కి ఎలా అయితే యూజ్ చేసుకుంటామో పేస్ట్ అనేది అలా తయారు చేసుకోండి. అలా తయారు చేసిన తర్వాత మీరు దీన్ని ఈ పేస్ట్ని ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా చూద్దాం. హెయిర్కి ఏంటంటే మీరు ఫస్ట్ తలస్నానం చేసిన హెయిర్కే అప్లై చేసుకోవాలి. ఆయిల్ రాసుకున్న hair కాకుండా తలస్నానం చేసిన హెయిర్కి అయితే కనుక రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మీరు తలస్నానం చేసిన హెయిర్కి అప్లై చేసుకోండి. చక్కగా మనం మొత్తం hair మొత్తానికి బాగా కుదురు నుంచి చివరి వరకు అనమాట పాయలు పాయలు విడదీసుకుంటూ చక్కగా బాగా అప్లై చేసేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని మినిమం ఒక వన్ అవర్ అయినా సరే ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత మంచి షాంపూతో కానీ, లేదనుకుంటే కుంకుడుగాయలు అయితే ఇంకా మంచిదన్నమాట. కుంకుడుగాయల వల్ల hair కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ కానీ పేలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఆ చేతికి పోతాయి అనమాట. కాబట్టి మీరు మ్యాక్సిమం కుంకుడుగాయలు ట్రై చేయండి. లేదు అనుకుంటే షాంపూ అయినా సరే మంచి షాంపూ ట్రై చేయండి. వన్ అవర్ తర్వాత తలస్నానం చేసేయండి. ఇలా మీరు వారానికి కనీసం ఒక్కసారైనా సరే ఈ టిప్ ట్రై చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ తెల్ల జుట్టు అనేది ఖచ్చితంగా నల్లగా అవుతుందన్నమాట. ఫ్యూచర్లో కూడా ఎటువంటి తెల్ల జుట్టు రాకూడదు అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. అలాగే తెల్ల జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళు కూడా ఈ టిప్ ట్రై చేసినట్లయితే ఫ్యూచర్లో తెల్ల జుట్టు రాకుండా ఉంటుందన్నమాట. మంచి ఫుడ్ని తీసుకుంటూ ఈ టిప్ ట్రై చేయండి. వాటర్ కూడా మంచిగా తాగండి. మినిమం త్రీ ఫోర్ లీటర్స్ అని వాటర్ తాగితే మనకి white hair ప్రాబ్లం పోతుంది. అలాగే జుట్టు కూడా చాలా మంచిగా పెరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, మంచి టిప్ ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.